జేఈఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh అసెంబ్లీలో బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి? బలాబలాలు అంటే ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయనేటువంటి లెక్క కంటే ఇప్పుడు సామాజిక వర్గ సమతౌల్యం ఎంతవరకు బ్యాలెన్స్ అయి ఉంది, ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారిపోతుంది. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి తరపున నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకోవడం ద్వారా అఖండ మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఓపెన్ కాబోతుంది. అలానే పదిహేడవ తేదీన మొదటి సెషన్ నిర్వహించడానికి కావాల్సినటువంటి ప్రణాళికలను కూడా ఆంధ్రప్రదేశ్ సర్కార్ దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసేందుకు కావాల్సినటువంటి ప్రక్రియని ఆల్రెడీ అధికార యంత్రాంగం ఇప్పటికే ప్రారంభించింది. కనీసం నాలుగు రోజుల పాటు ఈ సమావేశాలు నిర్వహించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అలానే సమావేశం మొదటి రోజున ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఎందుకంటే కొత్త శాసనసభకి సంబంధించి తొలి సమావేశం కాబట్టి మొదట జరిగేటువంటి ప్రక్రియ ఖచ్చితంగా ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం. ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఉంటుంది. అలాగే Janasena పార్టీ నుంచి గెలిచినటువంటి ఇరవై ఒక్క మంది, బీజేపీ నుంచి గెలిచినటువంటి ఎనిమిది మంది, పదకొండు మంది వైఎస్ఆర్సీపీ సభ్యులు కూడా ప్రమాణ స్వీకారాలు చేస్తారు. ఆ తర్వాత స్పీకర్ ఎన్నిక జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో. సో సామాజిక వర్గాల పరంగా ఎవరు ఎన్ని సీట్లు గెలుచుకున్నారు, పార్టీల పరంగా నంబర్ పైన క్లారిటీ ఉంది, సామాజిక వర్గాల పరంగా ఎవరు ఎన్ని సీట్లు గెలుచుకున్నారు, ముఖ్యంగా అధికారానికి దూరంగా ఉన్న వర్గాలను పదే పదే చెబుతున్నటువంటి వర్గాలకి ఈసారి ఈ సభలో ప్రాతినిధ్యం ఎంతవరకు దక్కింది, ఈ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి ఫలితాల పరంగా చూస్తే కనుక విన్నర్స్ లిస్ట్లో ఆ ప్రాధాన్యాలను బట్టే క్యాబినెట్ కూర్పు కూడా ఉంటుంది. క్యాబినెట్ కూర్పులో ఎలాంటి ప్రాధాన్యాలు ఎంచుకుంటారు chandrababu నాయుడు అనేది ప్రస్తుతానికి పక్కన పెడితే, అసెంబ్లీలో పరంగా అసెంబ్లీలో కనుక చూస్తే కనుక కూటమి అలానే వైఎస్ఆర్సీపీ మొత్తం నూట డెబ్బై ఐదు మంది సభ్యుల్లో ఏ కులానికి ఎంత ప్రాతినిధ్యం దక్కిందనేటువంటి అంశాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఇది ఓవరాల్గా లిస్టుని కనుక మనం పరిశీలించి చూస్తే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అత్యధికంగా ఈసారి కమ్మ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం దక్కింది. అంటే తెలుగుదేశం పార్టీ గెలిచింది అంటేనే ఒక సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం అనేటువంటి చర్చ ఎక్కువగా జరుగుతుంది కాబట్టి ఆ సామాజిక వర్గం ఈసారి పర్ఫార్మెన్స్ పరంగా చూస్తే మొత్తం ముప్పై ఐదు మంది సభ్యులు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కమ్మ సామాజిక వర్గం నుంచి అత్యధికంగా అంటే నంబర్ వన్ పొజిషన్లో ఉంది ఈ సామాజిక వర్గమే. సో ఈ నంబర్ పరంగా చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ నుంచి ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేలుగా గెలుపొందారు, బీజేపీ నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు, Janasena పార్టీ నుంచి కూడా ఒకరు ఎమ్మెల్యేగా గెలుపొందారు. అంటే నాదెండ్ల మనోహర్ ఇక్కడ నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి, Janasena పార్టీ నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి మొత్తం కలిపి చూస్తే కనుక ముప్పై ఐదు మంది శాసనసభ్యులుగా ఆంధ్రప్రదేశ్లో కమ్మ సామాజిక వర్గం నుంచి అడుగు పెట్టబోతున్నారు కొత్త శాసనసభలో. అలానే రెడ్డి సామాజిక వర్గానికి రెండవ స్థానం దక్కుతుంది. ఇందులో ముప్పై రెండు మంది రెడ్డి సామాజిక వర్గం నుంచి సభ్యులుగా ఎన్నికైనటువంటి పరిస్థితి. ముప్పై రెండు మందిలో టీడీపీ నుంచి ఇరవై నాలుగు మంది అత్యధికంగా ఎన్నికయ్యారు. అంటే టీడీపీ నుంచి ఇటు కమ్మ సామాజిక వర్గం, అలానే రెడ్డి సామాజిక వర్గం నుంచి కూడా రిప్రజెంటేషన్స్ చూస్తే కనుక దగ్గర దగ్గర యాభై ఐదు మంది సభ్యులు ఈ రెండు కులాల నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కనిపిస్తుంది. ఇక వైఎస్ఆర్సీపీ నుంచి ఆరుగురు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. వైఎస్ఆర్సీపీ గెలిచినటువంటి పదకొండు సీట్లలో ఆరు సీట్లు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సీట్లే ఉన్నాయి. అంటే ఓవరాల్గా ఇతర సామాజిక వర్గాలకు దక్కినటువంటి ప్రాతినిధ్యం కేవలం ఐదు మాత్రమే వైఎస్ఆర్సీపీతో వైఎస్ఆర్సీపీకి కంపేర్ చేసి చూసినప్పుడు. ఇక బీజేపీ నుంచి కూడా ఇద్దరు శాసనసభ్యులుగా రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు ఎన్నికయ్యారు. ఇక మొదటి రెండు స్థానాలు కమ్మ, రెడ్డి వర్గాలకు దక్కితే మూడో స్థానం ఎవరికి దక్కింది అనే అంశాన్ని ఒకసారి విశ్లేషిద్దాం. కాపు బలిజ వర్గాలకి సంబంధించినటువంటి ప్రాతినిధ్యం పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. ఆంధ్రప్రదేశ్ కొత్త అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నటువంటి శాసనసభ్యులు తొమ్మిది మంది టీడీపీ నుంచి, తొమ్మిది మంది Janasena పార్టీ నుంచి గెలుపొందారు. అంటే ఈ రెండు పార్టీలు సరిసమానమైనటువంటి ప్రాతినిధ్యం సామాజిక వర్గ పరంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో రెండు పార్టీలు కూడా కలిపి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మిగతా సామాజిక వర్గాలన్నిటి నుంచి కూడా రిప్రజెంటేషన్ అంతంత మాత్రంగానే ఉంది. వాటి పరిస్థితి కూడా మనం ఒకసారి పరిశీలించి చూద్దాం. క్షత్రియ సామాజిక వర్గానికి చూస్తే ఏడు ఏడుగురు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. టీడీపీ నుంచి ఐదుగురు, Janasena నుంచి ఒకరు, బీజేపీ నుంచి మరొకరు. అంటే నాలుగో స్థానంలో క్షత్రియ సామాజిక వర్గానికి దక్కింది. మరొకటి కొప్పుల వెలమకి సంబంధించి కూడా ఏడు నియోజకవర్గాల్లో గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. టీడీపీ నుంచే ఏడుగురు గెలుపొందారు కొప్పుల వెలమ సామాజిక వర్గానికి సంబంధించి చూస్తే కనుక. అంటే కమ్మ, రెడ్డి, కాపు తర్వాత రాజు, కొప్పుల వెలమ, అంటే క్షత్రియులు, కొప్పుల వెలమ సామాజిక వర్గాలకి ప్రాతినిధ్యం ఎక్కువగా దక్కిందని చూడాల్సి ఉంటుంది. బీసీ వర్గాలు ఇవన్నీ కూడా అగ్ర కులాలకి సంబంధించినటువంటి విశ్లేషణ. అలానే బీసీ వర్గాల్లో కూడా ఇంతకంటే మెరుగైనటువంటి నంబర్స్ ఉన్నాయి, కులాలు కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి విశ్లేషిద్దాం. ఇక వైశ్య కులానికి సంబంధించి ఇద్దరు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. ఇద్దరు కూడా టీడీపీకి నుంచి గెలుపొందినటువంటి నాయకులే ఉన్నారు. ఇక బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించి ఒకే ఒక్క రిప్రజెంటేషన్ ఉంది. టోటల్ వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీలో, అది కూడా Janasena పార్టీ నుంచి మాత్రమే లోకం నాగమాధవి గెలుపొందారు. ఆమె ఒక్కరు మాత్రమే బ్రాహ్మణ సామాజిక వర్గానికి రిప్రజెంట్ చేస్తున్నటువంటి ప్రజాప్రతినిధిగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక పద్మనాయక వెలమ సామాజిక వర్గానికి సంబంధించి ఒక సీటు ఉంది, అది టీడీపీ నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు. ఇది అగ్రకులాలకు సంబంధించినటువంటి లెక్క ఈ విధంగా ఉంది. ఇక బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి లెక్కను కూడా ఒకసారి చూద్దాం. బీసీ సామాజిక వర్గాల్లో వివిధ కులాలు అంటే తూర్పు కాపు లాంటి కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. బీసీ వర్గాలకు సంబంధించినటువంటి లెక్క చూస్తే యాదవ సామాజిక వర్గం నుంచి అత్యధికంగా ఏడుగురు రిప్రజెంట్ చేస్తున్నారు.
అందులో టీడీపీ నుంచి ఐదుగురు, Janasena పార్టీ నుంచి ఒకరు, బీజేపీ నుంచి మరొకరు. సత్యకుమార్ యాదవ్ జాతీయ నాయకులు బీజేపీ నుంచి ఆయన యాదవ సామాజిక వర్గానికి అంటే బీసీ సామాజిక వర్గాలకు రిప్రజెంట్ చేస్తున్నట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏడుగురు రిప్రజెంట్ చేస్తున్నారు. తర్వాత అధిక నంబర్గా మనం చూస్తే కనుక తూర్పు కాపులు, తూర్పు కాపులు కూడా బీసీ వర్గాలుగానే జమ చేసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అందులో ఐదుగురు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. అందులో టీడీపీ నుంచి నలుగురు, Janasena పార్టీ నుంచి ఒకరు గెలుపొందారు. సో వీళ్ళ తర్వాత గౌడ అలానే బోయ వాల్మీకి సామాజిక వర్గాలకు సంబంధించి కూడా నాలుగు నాలుగు నలుగురు నలుగురు సభ్యులు గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. గౌడ సామాజిక వర్గం నుంచి టీడీపీ నుంచే ఎక్కువ మంది గెలుపొందారు. మొత్తం నలుగురు టీడీపీ నుంచే రిప్రజెంట్ చేస్తున్నారు. ఇక బోయ వాల్మీకి సంబంధించి చూస్తే కనుక ఇక్కడ టీడీపీ రెండు, బీజేపీ ఒకటి, వైసీపీ ఒకటి. వైసీపీ ఇచ్చినటువంటి ఒకే ఒక్క బీసీ వర్గం ఈ బోయ వాల్మీకి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ కనిపిస్తుంది. ఇక అగ్నికుల క్షత్రియుల నుంచి ముగ్గురు గెలుపొందారు. అగ్నికుల క్షత్రియుల కులం నుంచి ముగ్గురులో ఇద్దరు టీడీపీ సభ్యులు, ఒకరు Janasena పార్టీ నుంచి నర్సాపురం ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి అభ్యర్థి అగ్నికుల క్షత్రియుల కింద వస్తారు. ఇక కళింగ సామాజిక వర్గానికి రెండు ప్రాతినిధ్యం దక్కింది. ఇద్దరు నాయకులు కూడా టీడీపీ నుంచి గెలుపొందినటువంటి నాయకులే. అలానే శెట్టిబలిజకు సంబంధించి కూడా టీడీపీ నుంచి ఇద్దరు నాయకులు గెలుపొందారు. శెట్టిబలిజ నుంచి కూడా ఇద్దరే ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఇక గవర సామాజిక వర్గానికి సంబంధించి ఇద్దరు రిప్రజెంట్ చేస్తున్నారు. వాళ్ళలో ఒకరు టీడీపీ నుంచి, మరొకరు Janasena పార్టీ నుంచి కనిపిస్తున్నారు. ఇది కాంబినేషన్స్ పరంగా బీసీల్లో వస్తున్నటువంటి లెక్క. బీసీలో మరికొన్ని కులాల ప్రస్తావన కూడా ఉంది. మరికొన్ని కులాల్లో కురుబ టీడీపీ నుంచి ఒకరు గెలుపొందారు. రజక సామాజిక వర్గం నుంచి మరొకరు గెలుపొందారు. ఇది కూడా టీడీపీ నుంచే రిప్రజెంట్ చేస్తారు. అలానే సూర్యబలిజ వర్గానికి చెందిన వాళ్ళు టీడీపీ నుంచి మరొకరు గెలుపొందారు. అలానే పద్మశాలి లేదా దేవాంగ చేనేత కులాల నుంచి చూస్తే కనుక మరొకరు గెలుపొందారు. వారు కూడా టీడీపీ నుంచే రిప్రజెంట్ చేస్తారు. ఇక్కడ వరకు చూస్తే ఇవన్నీ కూడా బీసీ కులాలు. అలానే ఇక ఎస్సీలు ఎస్టీలకు సంబంధించి లెక్క చూసినప్పుడు మాల సామాజిక వర్గం నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పదిహేను మంది గెలుపొందారు. ఈ పదిహేను మందిలో టీడీపీ నుంచి పన్నెండు మంది గెలిచారు. Janasena పార్టీ నుంచి ఇద్దరు గెలిచారు. వైఎస్ఆర్సీపీ నుంచి ఒకే ఒకరు గెలిచారు. బద్వేలు ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే. ఇక మాదిగ సామాజిక వర్గాన్ని చూస్తే మొత్తం పద్నాలుగు మంది ఏపీ అసెంబ్లీలో రిప్రజెంట్ చేస్తున్నారు. ఏపీ అసెంబ్లీకి సంబంధించి అందులో టీడీపీ నుంచి పదమూడు మంది సభ్యులు కూడా టీడీపీ నుంచే గెలుపొందారు. ఒకే ఒక్కరు వైఎస్ఆర్సీపీ నుంచి గెలుపొందారు. సో ఇక్కడ మాల సామాజిక వర్గం ఒకరు, అలానే వైసీపీకి సంబంధించి ఇద్దరు ఎస్సీలు, వై మొత్తం ఆరుగురు రెడ్డి సామాజిక వర్గం నాయకులు గెలుపొందితే ఇద్దరు ఎస్సీ నాయకులు గెలుపొందారు, ఒకరు బీసీ నాయకులు గెలుపొందారు. సో ఇంకా మిగిలినవి ఎస్టీల కేటగిరీలోకి వెళ్ళినటువంటి సీట్లు వైఎస్ఆర్సీపీకి ఉన్నాయి. ఇది ఎస్సీలకు సంబంధించి. ఇక ఎస్టీ లెక్కలు చూస్తే కనుక ఎస్టీలకి ఏడుగురు రిప్రజెంట్ చేస్తున్నారు ఎస్టీలు ఎస్టీ నియోజకవర్గాలకు సంబంధించి. అందులో మూడు పార్టీలు కూడా షేర్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. టీడీపీ మూడు స్థానాల్లో గెలుపొందింది. అలానే Janasena పార్టీ రెండు స్థానాల్లో గెలుపొందింది. వైఎస్ఆర్సీపీ మరొక రెండు స్థానాల్లో గెలుపొందింది. సో ఇది ఎస్టీలకు సంబంధించి వాస్తవానికి అరకు నుంచి బీజేపీ పోటీ చేసింది కానీ ఓడిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి బీజేపీ నుంచి చూస్తే ఎస్టీల రిప్రజెంటేషన్ జీరోగా కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ శాసనసభలో. ఇక ముస్లిం వర్గాలకు సంబంధించినటువంటి లెక్కలు చూస్తే మూడు సీట్లు ముస్లిం మహిళ ముస్లిం వర్గానికి చెందినటువంటి నాయకులు గెలుపొందారు. అందులో మూడుకి మూడు సీట్లు కూడా బీజేపీ నాయకులే గెలుచుకున్నారు, టీడీపీ నాయకులే గెలుచుకున్నారు. మూడుకి మూడు ఎమ్మెల్యే సీట్లు కూడా టీడీపీనే గెలుచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది మొత్తం నూట డెబ్బై ఐదు మంది అసెంబ్లీకి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సభ్యుల్లో ఉన్నటువంటి సామాజిక పరమైనటువంటి లెక్కలు. అలానే ఇందులో ఇరవై ఒక్క మంది మహిళలు కూడా ఈసారి గెలుపొందారు. గత శాసనసభతో పోల్చి చూసినప్పుడు గత శాసనసభలో కేవలం పద్నాలుగు మంది మాత్రమే మహిళలు రిప్రజెంట్ చేశారు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో. ఈసారి అత్యధికంగా ఇరవై ఒక్క మంది మహిళలు గెలుపొందారు. కానీ ఇంకా రాబోయేటువంటి ఎన్నికలు అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి మహిళా రిజర్వేషన్ అమలవుతుంది కాబట్టి ముప్పై మూడు శాతం మహిళా ప్రాతినిధ్యం ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాబోయే ఐదేళ్లలో దానికి తగ్గట్టుగా మహిళా నాయకులను తయారు చేసుకోవాల్సినటువంటి బాధ్యత రాజకీయ పార్టీలపైన ఉంటుంది. ఇక ఇది ఓవరాల్గా సామాజిక వర్గాల పరంగా ఉన్నటువంటి లిస్ట్ మనం చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో అగ్ర కులాలు బలమైన కులాలుగా భావిస్తున్నటువంటి వారు అందరికీ కూడా ఒక స్పష్టమైనటువంటి ప్రాతినిధ్యం వచ్చి వచ్చి వహించారు. అలానే క్యాబినెట్లో దీనికి అనుగుణంగా మార్పులు చేర్పులు కూర్పులు అలానే అలయన్స్లో ఉన్నటువంటి లెక్కలకు అనుగుణంగా చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో సామాజిక వర్గాల పరంగా ఈ అంశాలు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రజెంట్ గెలిచినటువంటి స్థానాల పరంగా చూస్తే ఇది సినారియో. అంటే ఓవరాల్గా కంప్లీట్గా కూటమికి సంబంధించినటువంటి నాయకత్వాన్ని పైచేయిగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఈ పదకొండు సభ్యులు మినహా మిగతా అంతా అధికార పార్టీగా మారిపోయినటువంటి పరిస్థితి నూట అరవై నాలుగు సీట్లతో. సో దీనికి సంబంధించి మొదటి సమావేశం పదిహేడవ తేదీన నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. పదిహేడవ తేదీన సమావేశం తర్వాత ఆంధ్రప్రదేశ్ శాసనసభలో రెండు ప్రధాన ప్రక్రియలు జరుగుతాయి. ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం, ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం పూర్తయిన తర్వాత స్పీకర్ ఎన్నిక జరుగుతుంది. స్పీకర్ పదవి రేసులో కొంతమంది నాయకుల పేర్లు వినిపిస్తున్నాయి. గతంలో ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగులో స్పీకర్గా కోడెల శివప్రసాదరావు తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందినటువంటి ఎమ్మెల్యే, ఆయన స్పీకర్గా రిప్రజెంట్ చేశారు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత తమ్మినేని సీతారాం బీసీ వర్గాలకు చెందినటువంటి నాయకుడిగా ఆయన రిప్రజెంట్ చేశారు. సో ఈసారి స్పీకర్ పదవి ఎవరిని వరించబోతుంది? ఎందుకంటే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి, కాస్త రూల్ పొజిషన్ పైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తుల్ని ఆ పొజిషన్లో పెట్టాలనేటువంటి చర్చ ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో కళా వెంకట్రావు, కిమిడి కళా వెంకట్రావు గత ఎన్నికల్లో గత తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి నాయకుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి నాయకుడు, ఆయన పేరు ఎక్కువగా వినిపిస్తుంది. అలానే ఆనం రామనారాయణ రెడ్డి కూడా రూల్ పొజిషన్ విషయంలో కానీ, శాసనసభ నిర్వహణ వ్యవహారాల విషయంలో కానీ ఆయన శాసనసభ వ్యవహారాల మంత్రిగా కూడా పనిచేశారు కాబట్టి ఆయనని ఒక మంచి చాయిస్గా చూడొచ్చు అనేటువంటి అభిప్రాయం కూటమి లో వినిపిస్తుంది. సో వీళ్ళిద్దరిలో ఎవరిని తీసుకుంటారో, అలానే chandrababu నాయుడు గారు స్వతహాగా గతంలో వేసినటువంటి చేసినటువంటి ప్రయోగాలు, ప్రతిభా భారతిని తీసుకొచ్చినట్టుగా మహిళా స్పీకర్ని ఎంచుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయనేటువంటి వాదన వినిపిస్తుంది. సో సామాజిక సమీకరణలు, కూటమిలో ఉన్నటువంటి లెక్కల ఆధారంగా స్పీకర్ ఎన్నిక జరిగేటువంటి అవకాశం ఉంది. స్పీకర్ ఎన్నిక తర్వాత కూడా రెండు రోజుల పాటు బిజినెస్ అడ్వైజరీ కమిటీ సూచనల మేరకు సమావేశాలు నిర్వహించాలని భావిస్తున్నారు. ఆ సమావేశాల్లోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి రద్దు చేస్తూ బిల్లు ప్రతిపాదన చేయడానికి కూడా కూటమి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఈ మొదటి సమావేశంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఒక స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. ఎందుకంటే మెగా డిఎస్సి మొదటి సంతకం అయితే రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపైనే ఉంటుంది అనేటువంటి చర్చ నడుస్తోంది. మూడో సంతకం వృద్ధాప్య పెన్షన్ల పెంపు పైన ఉంటుంది అన్నారు. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టరూపంలో తీసుకొచ్చినటువంటి ప్రక్రియ కాబట్టి మిగతావన్నీ కూడా ముఖ్యమంత్రి ఆదేశాలతో జరిగిపోయేటువంటి అంశాలు. కానీ అసెంబ్లీ ఆమోదంతో జరగాల్సినటువంటి అంశం మాత్రం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కాబట్టి దానికి సంబంధించినటువంటి ముసాయిదా బిల్లుని తొలి సమావేశంలోనే శాసనసభలో ప్రతిపాదించేటువంటి అవకాశం ఉంది. దీనిపైన ఆ మెజారిటీ సభ్యులందరూ కూడా అధికార పక్షం నుంచే ఉన్నారు కాబట్టి దీనిపైన ఒక నిర్ణయం జరిగిన వెంటనే ఈ బిల్లుని శాసన మండలికి పంపిస్తారు. శాసన మండలిలో వైఎస్ఆర్సీపీకే ఆధిక్యం ఉంది కాబట్టి ఆ బిల్లు పైన ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది అనేది ఆసక్తికరంగా మారుతుంది. సో శాసనసభ మొదటి సమావేశం నుంచే రక్తి కట్టబోయేటువంటి రాజకీయం చూసే అవకాశం కనిపిస్తోందా అనేటువంటి చర్చ కూడా విస్తృతంగా జరుగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఉన్నటువంటి బలాబలాలు, అట్ the same time సామాజిక సమతౌల్య అంశం పైన ఉన్నటువంటి లెక్కలు. సో ఏ విధంగా జరుగుతాయి మొదటి శాసనసభ సమావేశాలు అనేది వేచి చూద్దాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.